అందరికీ నమస్కారం. నా పేరు బొర్రా వెంకటప్పారావు. నన్ను తెలంగాణ Janasena party రాష్ట్ర నాయకత్వం ఇక్కడ మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా పద్దెనిమిది మంది అభ్యర్థులకి ప్రచార నిమిత్తం తనీష్ గారు ఇక్కడ రావటం ఆనందదాయకంగా ఉంది. ఇక్కడికి వచ్చి వారు పద్దెనిమిది డివిజన్లకు సంబంధించిన అభ్యర్థులతో మాట్లాడి వారికి తగిన సూచనలు చేసి ప్రచార కార్యక్రమం నిర్వహించి అభ్యర్థులందరూ కూడా సూచనలు చేయడం జరిగింది. వారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మేము ఈ పద్దెనిమిది డివిజన్లో నామినేషన్ వేసిన దగ్గర నుంచి తిరిగిన తర్వాత ఆ వార్డులో చూస్తే మన స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జనాలు ఇంత దుర్భరంగా, ఇంత హీనాతిహీనంగా జీవిస్తున్నారని బాధ కలుగుతూ ఉంది. ఒక ఉదాహరణకి కనకదుర్గ పోటీ చేస్తున్న పంతొమ్మిదవ డివిజన్ చూస్తే కనీసం నడవడానికి రోడ్లు లేవు. ఆ రోడ్లలో గట్టు గట్టులు మెట్లుగా ఉండి అక్కడ పడి కొంతమంది కూడా దుర్మరణం పాలవటం కూడా జరిగింది. అలానే పదో డివిజన్ చూస్తే దాంట్లో కనీసం కూడా వర్షాలు పడితే నీళ్లు బయటికి వెళ్ళేది కాకుండా ముంపుకు కూడా గురవుతున్నారు. చూడటానికి పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ లాగా ఉంది తప్పితే ఇది మున్సిపల్ కూపం లాగా ఉంది. కాబట్టి గత ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా సరే ఇక్కడ ప్రజలకు న్యాయం జరగలేదు. కాబట్టి ప్రజలకు న్యాయం జరగాలి, యువత రాజకీయాల్లోకి రావాలి, యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తెలంగాణ గడ్డ మీద పుట్టిన Janasena party ఈ గడ్డ మీద అభ్యర్థుల్ని ఇప్పుడు బరిలోకి దించింది. మూడు వందల యాభై మంది ఈరోజు అయ్యారు, రేపు రాబోయే రోజుల్లో కొన్ని వేల మంది అవుతారు. జనసేన గడ్డ మీద తెలంగాణ జెండా ఎగరేస్తారు. కాబట్టి ఈ పద్దెనిమిది మంది అభ్యర్థులు ఎవరైతే తెలంగాణలో పో మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థులందరినీ కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు మంచి మనసుతో ఆశీర్వదించి యువతను ప్రోత్సహించి ముందుకు తీసుకొస్తే రేపు కార్పొరేషన్లో వీళ్ళు బలంగా వాళ్ళ వాణి వినిపించి మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో, రోడ్ల సమస్యలు ఏదైతే ఉన్నాయో, వీధి కుక్కలు, దోమలు బెడద, రకరకాల సమస్యలు ప్రజల మధ్య పోతే వాళ్ళు ఏ కరువు పెడతా ఉన్నారు. కనీసం ఉండటానికి ఇల్లు లేని వాళ్ళు కనీసం డబుల్ బెడ్రూమ్లు అన్నారు. పేద ప్రజలకు ఎవరు ఎవరికి చెందట్లేదు. మీకు ఇష్టమైన వాళ్ళకి, మీకు సంబంధించిన వాళ్ళకి ఇస్తున్నారు తప్పితే పేద ప్రజలకు అందట్లేదు. కాబట్టి వీటన్నిటి మీద సమస్యకు పరిష్కారం కావాలంటే ప్రశ్నించే పార్టీ Janasena party. కాబట్టి వీళ్ళందరికీ అవకాశం ఇస్తే వీళ్ళు రేపొద్దున మీ తరపున ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ గురించి, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు గురించి, ఏదైతే పెన్షన్ ఉందో సామాజిక భద్రతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎవరి సొమ్ము కాదు అది, సామాజిక భద్రతా పెన్షన్లు ప్రతి వాళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి, విడోస్కి వీళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అవి కూడా పార్షియాలిటీ చూపిస్తూ మీకు సంబంధించిన వారికే ఇస్తూ తతిమా వారికి అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయాలన్నిటి మీద రేపు Janasena party తరపు నుంచి వీళ్ళు పోరాటాలు చేసి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తారు. కాబట్టి దయచేసి పదకొండవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని Janasena party గ్లాసు గుర్తు కేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటాం. జై తెలంగాణ, జై జనసేన, జై.
జై హింద్.
జై హింద్.